Om Narayana Adi Narayana. Om Narayana Adi Narayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
Om Narayana Adi Narayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జన రక్షకుడు, దీనజన బాంధవుడు, అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి లీలా వైభవం. ఈనాటి ఈ లీలా వైభవంలో ఒక భక్తుని అనుభవము స్మరించుకుందాం. ఆ అనుభవం ఎలా ఉంది? ఒకసారి అంటే మిడిల్ ఏజ్డ్ మధ్య వయసు వాళ్ళు ఉంటారు, యాభై సంవత్సరాల వయసున్న ఒక భార్య ఒక భార్య భర్తలు ఇద్దరు స్వామివారి మందిరానికి వచ్చారు. వచ్చిన తర్వాత నాగేంద్ర ప్రసాద్ గారిని అడిగారు, తాము ఒక నెల రోజుల పాటు స్వామివారి మందిరం దగ్గర ఉంటాము, వసతి కావాలి, ఏమైనా గది దొరుకుతుందా అని ఈ సిబ్బందిని అడిగారు. మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి మందిరంలో సిబ్బందిని. వారు ఇలా చెప్పారు, ఒకటి రెండు రోజులకైతే ఇవ్వగలం, ఉన్నవి నాలుగు రూమ్లే, శని ఆదివారాల్లో వచ్చే భక్తుల కొరకు ఉంచుతాము, మీకు ఇవ్వాలంటే ఒకటి రెండు రోజులకైతే ఇస్తాం కానీ నెల రోజుల కంటే ఇవ్వడం సాధ్యం కాదు అని సిబ్బంది చెప్పారు. అయినప్పటికీ వారు నాగేంద్ర ప్రసాద్ గారి దగ్గరికి వచ్చి అడిగారు. కానీ నాగేంద్ర ప్రసాద్ గారు కూడా చెప్పారు, ఉన్నవి నాలుగు నాలుగే గదులు, అది శని ఆదివారాల్లో వచ్చే భక్తుల కొరకు ఉంచాలి అని చెప్పారు. దాంతో వారు సరే అని ఇంకా ఊరుకున్నారనమాట. సరే బా ఏం చేస్తాం, మండపంలోనే ఉంటాము, ఎలా అలా సర్దుకుంటాము అని వాళ్ళ అని వాళ్ళకి వాళ్ళే నచ్చ చెప్పుకొని వెళ్ళిపోయారు. వాళ్ళలో అంటే వసతి లేదన్న ఇది వాళ్ళ ఏమాత్రం అసహనం కనిపించలేదు. పైగా వాళ్ళు అనుకున్నారు ఇదంతా దత్తుడి నిర్ణయం అని వాళ్ళు అనుకున్నారు. వారు ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకే లేచి స్నానం చేసి తడి బట్టలతో మందిరం చుట్టూ ప్రదక్షిణ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసేవారు. తర్వాత స్వామివారి సమాధి మందిరానికి దూరం నుంచే నమస్కారం చేసుకుండేవారు. తర్వాత ప్రభాత సేవ కార్యక్రమాల్లో పాల్గొనేవారు. స్వామివారి హారతి ఎన్ని అంటే త్రీ ఫోర్ టైమ్స్ ఇస్తారు కదా, ఆ నాలుగు సార్లు కూడా వచ్చి స్వామివారి హారతిని కళ్ళకద్దుకుండేవారు.
రోజు ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి వరకు వారు స్వామివారి దగ్గరే ఉండి స్వామివారిని సేవించుకుంటూ ఉండేవారు. మిగిలిన టైంలో వారు మందిరంలో కూర్చొని శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి చరిత్ర పారాయణ చేసుకుంటూ ఉండేవారు. ఉదయం సాయంత్రం ప్రదక్షిణంలో, మిగిలిన టైంలో పారాయణ, తర్వాత హారతి, ఈ విధంగా వారు కార్యక్రమం చేసుకుంటూ ఉండేవారు. ఇలా ఒక నెల రోజులు గడిచిపోయింది. నెల రోజులు గడిచిన తర్వాత ఒకరోజు గురువారం సాయంత్రం నాగేంద్ర ప్రసాద్ గారిని వారు కలిశారు. ఇలా చెప్పారు నాగేంద్ర ప్రసాద్ గారితో, అయ్యా మేము వచ్చే ఆదివారం నాడు, అంటే నెల రోజులు అయిపోయింది, వచ్చే ఆదివారం నాడు మేము స్వామివారికి నైవేద్యం పెట్టుకొని మా ఊరు వెళ్ళిపోతాము అని చెప్పారు. అప్పుడు నాగేంద్ర ప్రసాద్ గారు అడిగారు, ఇంతకాలం మేము మిమ్మల్ని ఏమీ అడగలేదు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ సమస్య తీరిందా, మీ సమస్య ఏమిటి అని అడిగారు అనమాట. అప్పుడు వారు చెప్పారు, వారిది నెల్లూరని, తర్వాత వారు ఇప్పుడు ప్రస్తుతం చెన్నైలో ఉంటున్నట్టు, చెన్నైలో వ్యాపారం చేసుకుంటూ ఉన్నట్టు, ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ఒకరికి పెట్టగలిగే స్థితిలోనే ఉన్నట్టు చెప్పారు. వారికి ఒక కొడుకు అని, ఒక కొడుకు, తర్వాత ఆ కొడుకుకి అంటే మను మనుమడు, కోడలు, కొడుకు అందరూ కలిసే ఉంటారని చెప్పారు. సుమారు అంటే తర్వాత వారికి వచ్చిన కష్టం ఈ విధంగా చెప్పారు. వారికి ఒక సంవత్సరం క్రితము చర్మ వ్యాధి ఒకటి సోకింది. అది ఎంతమంది డాక్టర్లకు చూపించినా తగ్గలేదు. ఆయుర్వేదిక్ మందులు కూడా వాడారు, ఫలితం కనబడలేదు. అప్పుడు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి మందిరం గురించి, శ్రీ స్వామివారి గురించి తెలుసుకున్నారు ఈ సోషల్ మీడియా పోస్టుల ద్వారా. తెలుసుకొని వారు ఇక్కడ ఒక నెల రోజులు ఉంటే ఆ జరగక వారి బంధువులు కూడా చెప్పారు, శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి సన్నిధిలో ఒక నెల రోజులు ఉంటే ఈ అనారోగ్యం తగ్గుతుందని వారి బంధువులు కూడా చెప్పారు. కానీ మొదట్లో చెప్పినప్పుడు పెద్దగా పట్టించుకోలేదు. కానీ అది డాక్టర్ల వల్ల కూడా నయం కాలేదు. అప్పుడు స్వామివారి దగ్గరకు వచ్చి ఉందామని వారు అనుకొని నిర్ణయించుకొని చివరి ప్రయత్నంగా ఇక్కడికి వచ్చి ఉన్నారనమాట. వీరు మొదటి రోజు చేసిన ప్రయత్న ప్రదక్షిణాలతోటి వీరికి కొంచెం నమ్మకం ఏర్పడింది. ఆ నమ్మకంతో నెల రోజులు నిష్టగా అక్కడ ఉన్నారు. ఈ వీరికి వచ్చిన చర్మ వ్యాధి కూడా దాదాపు తగ్గిపోయింది పూర్తిగా. స్వామివారి దయ వల్ల మామూలు మనిషిగా నేను మారాను అని అతను నాగేంద్ర ప్రసాద్ గారు చెప్పారు. తర్వాత వారు ఇంకా ఈ విధంగా చెప్పారు, మీరు వసతి సౌకర్యం భక్తులకు కల్పించాలి, మీరు గదులు, ఈ క్షేత్రం పెరుగుతుంది కదా, భక్తులు ఉండడానికి ఈ గదులు కట్టించండి. నేను చెన్నై వెళ్ళిన తర్వాత నా వంతు సహాయంగా గది కట్టించడానికి కొంత ఇస్తాను అని చెప్పారు. అంటే వాళ్ళు ధనవంతులని ఏనాడు విర్రవీగలేదు, వసతి లేదు అని అనుకోకుండా వారు మందిరంలోనే స్వామివారిని మందిరం సా అంటే అందరూ ఉండే మండపంలోనే ఉండి స్వామివారిని సేవించుకున్నారనమాట. అంత నిరాడంబరంగా ఉండి స్వామివారిని సేవించుకున్నారు. స్వామివారి కరుణా కటాక్షాలకి అర్హులు అయ్యారు ఆ విధంగా.
ఆ మరుసటి రోజు ఆదివారం వారు చెప్పినట్లుగా స్వామివారికి నివేదన చేసుకొని వారు ఊరు వెళ్ళిపోయారు. తర్వాత ఒక ఒక పదిహేను రోజుల తర్వాత ఒకసారి ప్రసాద్ గారికి ఫోన్ చేశారనమాట. వారు వెళ్ళిన తర్వాత నేను బ- అదే బ- ప్రసాద్ గారు మీ దగ్గరకు వచ్చాను కదా, చర్మ వ్యాధితో ఇప్పుడు తగ్గిపోయింది, ఆ, కొన్ని రూములు కట్టడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు కదా, నేను ఒక రూమ్కి నేను ఇస్తాను, పూర్తి ఖర్చు నేను ఇస్తాను, నేను తర్వాత ఇది నేను పడిన ఇబ్బంది అంతా స్వామివారి దయతోనే నాకు నివారణ అయింది, నేను ఒక గది కట్టడానికి ఇస్తాను, ఇంకా దయ స్వామివారిని ఇంకా అనుగ్రహిస్తే ఇంకొక రూమ్ కట్టుబడికి కూడా నేను శివరాత్రి తర్వాత ఇస్తాను అని ప్రసాద్ గారికి చెప్పారు. ధన్యవాదాలు చెప్పుకున్నారు. ఆ వారి ధన్యవాదాలు స్వామివారికి తెలియజేయమని నాగేంద్ర ప్రసాద్ గారికి చెప్పారు. స్వామివారు మాకు ఈ విధంగా ప్రేరేపించారు, మా వంతు సేవగా నేను ఇది భావిస్తాను అని చెప్పారు. అంతేకాకుండా వారు చేసిన విన్నపం ఇంకొకటి ఉంది, వారి పేర్లు ఎక్కడా రాయవద్దు అని ప్రచారం అని చెప్పారు. ప్రచారం వద్దు మాకు, మేము రా- మేము దా- విరాళం ఇస్తున్నందుకు మా పేరు ఎక్కడా రాయొద్దని వారికి విన్నపం చేసుకున్నారు. ఇంతటి నిరాడంబర భక్తి స్వామివారి ప్రేమకి వారికి అర్హుల్ని చేసింది. ఓం నారాయణ ఆది నారాయణ.